అల్లూరిజిల్లా జి మాడుగుల వంజంగి మేఘాలకొండ ఆదివారం అల్లూరిజిల్లా ఎస్పీ అమిత్ బర్ధర్ సందర్శించారు. వంజంగి ప్రాంతంలో Say No To Drugs marathon నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలీసుల తరఫు నుండి ఇరవై మంది కమాండర్స్, ఒక వంద పైగా సివిలియన్స్ పాల్గొన్నారు. అనంతరం ఎస్పీ అమిత్ బర్ధర్ వంజంగి మేఘాలకొండ వద్ద పాల సముద్రాన్ని తలపించే మంచు మేఘాలు చూసి పరవశించిపోయారు. వంజంగి ప్రాంతాన్ని సందర్శించే పర్యాటకులకు ప్రకృతిని ఎట్టి పరిస్థితుల్లో కలుషితం చేయొద్దని జిల్లా ఎస్పీ సూచించారు. చింతపల్లి స్థానిక డిఎస్పీ షేక్ షహబాజ్ అహ్మద్ పాడేరు జి మాడుగుల పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నుంచి పాల సముద్రము, సూర్యోదయం రెండు వస్తారు.
అనే నువ్వు మాత్రం ఫోటోలు ఎవరు తెస్తే నేను వెళ్ళి వార్త డిస్ప్లే అయ్యేదాకా.
జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ దాకా మాత్రం మేఘాలు.
మేఘాలయ పేరు ఎవరు వచ్చిన
మేఘాల పేరు అయితే అప్పటి నుంచి పూర్వం మనకు తెలియదు కదా, పూర్వం నుంచి అప్పుడు తాత మా తాతలు.
అంతే. అప్పుడు ఈ పాడు బ్రిటిష్ వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళు ఈ ప్రాంతంని వదిలేసి చింతపల్లిని ట్రెజరీగా పెట్టడం జరిగిన, అది ఎందుకు పెట్టడం జరిగిన అక్కడికి రావడానికి కష్టం ఉంటున్నాయి.
అవును సార్.
చింతపల్లి డౌన్ కొద్దిగా ఈజీగా ఉంటున్నాయి, అంతే కదా.
అంతే.
ఈ మేఘాలయ ప్రాంతం కూడా అప్పటి నుండి ఉన్నాయి.
అప్పటి నుంచే పూర్వం మా చిన్నతనం మా తాతల నుంచి.
కొన్ని పుస్తకం చదివి అందరూ చెప్పాలి, అప్పుడు మీకు జీతం ఇంకా పెరిగిపోతున్నాయి.
అవును సార్, అవును sir.
Enjoy no if they tell the entire story.
Vanjangi గొప్పదనం గురించి, ఆ స్టోరీ గురించి టూరిస్టులు చెప్తా ఉంటే జనాలు కూడా ఇంకెక్కువ వస్తారు.
ఇంకా జనాలు ఇంకా పెరుగుతారు సార్.
చాలా జనాలు ట్రాఫిక్ ఈ రోజు అయితే ఇంకా ట్రాఫిక్
అవును సార్.
Traffic is not important.
అది కాదు బాబా.
టూరిస్ట్ ఏం చెప్తారనేది.
రావడానికి.
Tourist tourist ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత ఏమైనా మాట తీసుకువెళ్ళాలి కదా.
అవును సార్.
అవును సార్, కొండ డెవలప్ చేస్తే ఇంకా జనాలు పెరుగుతారు సార్.
ఇప్పుడు మేము పూర్వం నుంచి ఇక్కడ మేము పుట్టింది.
కరెంట్ సెవెంత్ డిసెంబర్ ఈరోజు ఈ వంజంగి ప్రాంతంలో సే నో డ్రగ్స్ పైన మ్యారథాన్ ఈరోజు పెట్టడం జరిగిన దాంట్లో సుమారు పోలీస్ తరపున నుండి ట్వంటీ కమాండోస్ అండ్ మిగతా సివిలియన్స్ చాలామంది hundred and plus numbers participate చేయడం జరిగింది. ఇప్పుడు మనము మాట్లాడే సమయంలో ఈ మేఘాలయ కొండ పైన ఉంటున్నాం. పైన కూడా మీరు బ్యాక్ సైడ్లో చూసుకో, ఈ జెండా వందనం కొండ పైన కూడా చాలా పబ్లిక్ వచ్చినాయి. ఇది ఒక పెద్ద టూరిస్ట్ డెస్టినేషన్ అయిపోయిన వంజంగి ప్రాంతం. కొన్ని రోజుల్లో ఎట్లాగా యాక్టివిటీస్ నడుస్తూనే ఉంటే ఏఎస్ఆర్ జిల్లా ఒక పెద్ద టూరిస్ట్ డెస్టినేషన్ అండ్ ఇంకా హెల్దీ ఎన్వైర్న్మెంట్ కోసం మంచి and nature therapy or other activities కోసం ఫేమస్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఈరోజు వచ్చిన టూరిస్ట్ అండ్ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరి గిరిజన్తో ఒక రిక్వెస్ట్, ఈ ప్రాంతంలో వచ్చిన తర్వాత నేచర్ అండ్ కల్చర్ని కొద్దిగా ప్రిజర్వ్ చేయొచ్చు. నేచర్ని ఎటువంటి పరిస్థితిలో డ్యామేజ్ చేయకూడదు. What plastic bottles కానీ కప్పు ఏమైనా తీసుకువచ్చినా దీన్ని ఖచ్చితంగా యాక్టివిటీ అయిపోయిన తర్వాత వాళ్ళతో సహా సెల్ఫ్తో సహా తీసుకువెళ్ళాలి.
అండ్ ఇదే ఈ మెసేజ్తో ఈ ప్రాంతంలో మంచి ప్రాక్టీసెస్ స్టార్ట్ అవుతుంది. దీనికోసం మీ టీవీ ఛానల్కి, అదేవిధంగా ఏఎస్ఆర్ జిల్లా అందరి గిరిజన్కి ధన్యవాదాలు.
Yeah.